Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ మినపగారెలు ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకుని నీళ్లు పోసి 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన మినపగుళ్ళుని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక చిల్లుల గిన్నెలో వేసుకుని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నానిన మినపగుళ్ళుని వెట్ గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండగా 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని 1 నిమిషం పాటు రుబ్బుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి కొంచెం జారు అవుతుంది. ఈ పిండితో అప్పటికప్పుడు గారెలు వేసుకున్న చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు సగం మినప్పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని పైన చూపించే విధంగా ఒకసారి ఇలా బీట్ చేసుకుంటే ఎయిర్ ఫామ్ అయ్యి గారెలు చాలా గుల్లగా వస్తాయి. అందులో మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, తరిగిన కరివేపాకు కొద్దిగా, తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. గారె వేయటం కోసం ముందుగా ఒక కవర్ తీసుకుని దానికి వాటర్ అప్లై చేసి మన చేతికి కూడా వాటర్ అప్లై చేసుకుని కొంచెం పిండి తీసుకుని చేతిలోనే గుండ్రం ఉండలాగా చేసుకుని దానిని ఇలా కవర్ మీద పెట్టుకుని వీడియోలో చూపించే విధంగా చేసుకుని మధ్యలో చిన్న చిల్లు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకుని బాగా వేడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న గారెని వేడివేడి నూనెలో ఇలా నెమ్మదిగా వదలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేయించుకోవాలి. ఇలా రంగు మారే వరకు వేయించుకుని వాటిని వెనక్కి తిప్పి కూడా బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన గారెలని తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎంతో గుల్లగా ఉండే గారెలు రెడీ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.